హాయ్ అండి, నమస్తే, welcome to my channel. చాలా మందికి ఇవేంటో తెలిసి ఉండదండి, ఎండిన మామిడికాయ ముక్కలు అంటారు. నాకు పెళ్లి కాకముందు అప్పటికప్పుడు మామిడికాయలు తినేసి మళ్ళీ ఆ సీజన్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసేవాళ్ళము. నాకు పప్పు మామిడికాయలు అంటే చాలా ఇష్టం అనమాట. నేను పెళ్ళైన తర్వాత మా అత్తయ్య దగ్గర చూసాను అనమాట. మా అత్తయ్య అయితే ప్రతి ఇయర్ మామిడికాయ ముక్కల్ని ఇలా సంవత్సరం పాటు నిలవ పెడుతుంది అనమాట. ఎప్పుడైనా పప్పు మామిడికాయ తినాలంటే చక్కగా వండి పెట్టేది. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేస్తుంది అంటే మామిడికాయ ముక్కల్ని కోసేసి ఉప్పులో ఊరేసేసి ఒక త్రీ డేస్ తర్వాత ఎండలో వేసేద్ది. ముక్క అన్నది మనకి ఇలా ఎరవగానే జస్ట్ ఇలా బ్రేక్ అయిందంటే అవి పర్ఫెక్ట్గా ఎండినట్టు. ఇది వన్ ఇయర్ వరకు చాలా బాగుంటాయి అనమాట. మనం టమాటా చింతపండు బదులు కర్రీస్లో ఇవి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మా అత్తయ్య అయితే ప్రతి ఇయర్ మామిడికాయ ముక్కల్ని ఇలా తయారు చేసి పెడతారు. దీంతో పులిహోర చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే రసం కూడా బాగుంటుంది. ఎప్పుడన్నా మనకి పుల్లగా తినాలనిపిస్తే ఈ మామిడికాయలు తినడానికి కూడా చాలా బాగుంటాయి.